Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. భారత అంతరిక్ష చరిత్రలో మరో కొత్త అధ్యాయం మొదలైంది. విశ్వ వినువీధుల్లో దేశ కీర్తి పతాకం రెపరెపలాడే మధుర ఘట్టం ఆవిష్కృతమైంది. కోట్ల మంది భారతీయుల ఆకాంక్షలు, శుభాశీస్సులను గుండె నిండా నింపుకొని మన వ్యోమగామి శుభాన్షు శుక్లా రోదసిలోకి పయనమయ్యారు. ఆయనతో కలిసి మరో ముగ్గురు వ్యోమగాములను తీసుకొని Axiom-4 నింగిలోకి దూసుకువెళ్ళింది. ఫ్లోరిడాలోని NASA కెనడీ స్పేస్ సెంటర్లో బుధవారం మధ్యాహ్నం, అంటే భారత కాలమానం ప్రకారం 12:01 చేపట్టిన Falcon 9 rocket ప్రయోగం విజయవంతంగా అంతరిక్షంలోకి దూసుకెళ్లింది. కొద్ది క్షణాల తర్వాత రాకెట్ నుంచి వీరి క్యాప్సిల్స్ విడిపోయి ISS దిశగా ప్రయాణం కొనసాగించనుంది. వాస్తవానికి ఈ ప్రయోగం మే 29న జరగాల్సి ఉన్నప్పటికీ పలు దఫాలుగా వాయిదా పడుతూ వచ్చింది. నేడు కూడా ఈ ప్రయోగానికి కొన్ని నిమిషాల ముందు సమస్య తలెత్తగా శాస్త్రవేత్తలు దాన్ని సరిచేయడంతో అంతా సవ్యంగా సాగిపోయింది. అమెరికాకు చెందిన వాణిజ్య అంతరిక్ష సంస్థ Axiom Space ఈ మిషన్ను చేపట్టింది. భారత రోదసి పరిశోధనా సంస్థ ISRO, అమెరికా పరిశోధనా సంస్థ NASA, ఐరోపా పరిశోధనా సంస్థ ESAలు ఇందులో భాగస్వామ్యం వహించాయి. శుభాన్షు శుక్లాతో పాటు మిషన్ కమాండర్గా పెగ్గీ విట్సన్, స్పెషలిస్టులు టిబర్ కప్పు, విస్కీ యోస్కీ రోదసిలోకి వెళ్లారు. ఈ ప్రయోగంలో శుభాన్షు మిషన్ పైలట్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అంతరిక్షంలో ఆయన్ను సుక్స్ అని పిలవనున్నారు. వీరు 28 గంటల ప్రయాణం తర్వాత భూమికి 400 కిలోమీటర్ల ఎత్తులోని అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ ISSకు చేరుకుంటారు. గురువారం సాయంత్రం 4:30 భారత కాలమానం ప్రకారం వీరి వ్యోమనౌక ISSలోకి అనుసంధానమవుతుంది. ISSలో శుభాన్షు బృందం 14 రోజుల పాటు ఉంటారు. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహించడంతో పాటు ప్రధాని మోదీ, పాఠశాల విద్యార్థులు ఇతరులతో అక్కడి నుంచే ముచ్చటిస్తారు. ఈ ప్రయాణం ద్వారా శుభాన్షు శుక్లా గడించే అనుభవం 2027లో చేపట్టే స్వీయ మానవరహిత యాత్ర Gaganyaan కు ఉపయోగపడుతుందని ISRO అభిప్రాయపడుతుంది. ISSలో శుభాన్షు ISRO తరఫున 7 ప్రయోగాలు నిర్వహిస్తారు. దీర్ఘకాల రోదసి యాత్రల సమయంలో పోషకాహారం, జీవనాధార వ్యవస్థల విషయంలో ముందడుగు వేయడానికి ఉద్దేశించిన ప్రయోగం కూడా ఇందులో ఉంది. భారరహిత స్థితి వల్ల ఎముకలు, కండరాలు, గుండె, రక్తనాళాలు, రోగనిరోధక వ్యవస్థపై ప్రభావాన్ని శోధిస్తారు. NASA నిర్వహించే 5 ఉమ్మడి అధ్యయనాల్లో శుభాన్షు పాల్గొంటారు. మొత్తం మీద Axiom-4 వ్యోమగాములు 31 దేశాలకు చెందిన 60 శాస్త్రీయ ప్రయోగాలను నిర్వహిస్తారు. తద్వారా ISSలో ఒకే మిషన్ అత్యధిక సంఖ్యలో ప్రయోగాలు చేపట్టినట్లు అవుతుంది. ఈ ప్రయోగంతో 41 ఏళ్ల తర్వాత మన వ్యోమగామి ఒకరు రోదసిలో భారరహిత స్థితిలో తేలియాడబోతున్నారు. అంతకుముందు 1984లో సోవియట్ యూనియన్కు చెందిన ఇంటర్కాస్మోస్ ప్రయోగం కింద సోయుజ్ T-11 వ్యోమనౌకలో రాకేష్ శర్మ అంతరిక్షంలోకి వెళ్ళి వచ్చారు. ఆ తర్వాత భారత్ పౌరుడిగా రోదసిలోకి వెళ్తున్న మరో వ్యక్తిగా శుభాన్షు శుక్లా పేరు గడించారు.